ఒకరంటే ఒకరికి ఇష్టం కనుక చూడు కృష్ణ అమ్మాయి ఒకరితే దండం పెట్టడం కాదు ఇద్దరు కలిసి పెడితే దీవిస్తాను తీవ్రమే కళ్యాణ ప్రాప్తులు వస్తూ టిఫిన్ తిని స్నానం చేయొచ్చు కదే నాకు ఆకలిగా లేదమ్మా నేను స్నానం చేసి వస్తాను నా ఎర్రవని తీసి పెట్టమ్మా

ఎరుపట్లెట్లా తెలిసి ముంచుకెళ్ళి డ్రెస్కి వచ్చి నా బనీను నేను డ్రాయర్ కూడా తెలుసా చాలా సంతోషం ముందు నాకు పని చేసి పెట్టావా చెప్పు ఆ చెట్టికి ముందు తీసుకురా ఓ మూడు నిమిషాలు తీసుకొచ్చాను

చిక్కింది కంద చుక్క అరే దక్కిందమ్మా దక్కింది చున్ను ముక్క ఆడేనమ్మా ఇడు చోడు చొమ్మ చక్క ఆడేనమ్మా ఇడు చూస్తూ ఆగలేక ఆగలేని వయసు తోటి వేగలేకలేక మంచం మీద దొర్లీ నిద్ర పాడ చూసుకోక వచ్చే షాను వేళ పాడ చూసుకోక చిక్కువ దాచుకోక చిక్కిందమ్మ చిక్కింది కన్న చుక్క కిందంబ దకింది జున్ను ముక్క కర చక్కారం మచ్చకడో చిచ్చు ముక్క పొంగుతున్న పాల మీద నీళ్లు చల్లకరి పొంగుతున్న పాల మీద నీళ్లు చల్లక చిక్కిందా చుచ్చుముక్కిందమ్మా చిక్కింది కన్న చుక్క దక్కిందమ్మా దక్కింది జున్ను ముక్క బతిగుండి రోజు ఒక చావు చచ్చే కంటే ఇదే మంచిది అనుకున్నాడు మనలాంటి ఊరు ఊరే నాశనం అయిపోతుందిరాటా ఏడుపు ముసలాడు రామయ్య లేడు బాబు ఏ చనిపోయాడా లేడు ఎందుని తాగాడు వెంటనే తెలుసుకుని నలుగురు వచ్చి వాడి చేతి కక్కించారు గంటం తప్పిందిలే బాబు అంత అవస్థ ఏమొచ్చింది పాపం ఆ ముసలాడు రామయ్య ఉన్నది మూడెకర ఆ నరసరాజు వాడి చేత పత్రాలు నోట్లు రాయించుకొని ఎరువులు అప్పుగా ఇచ్చాడు కానీ వాడిచ్చింది ఎరువులు కాదు బాబు వట్టి బూడిది దాంతో మామూలుగా పండే పంట కూడా పండలేదు సరికదా ఆ రాలిన నాలుగింజల్ని అప్పుగా పట్టుకుపోయాడు ఆ నరసరాజు ఇంకా ముసలాడు ఎట్టా బతకాలి ఆ పిల్లల్ని ఎట్టా సాకాలి అందుకే ఎందుని తాగాడు బాబు ఇది ఘోరం తాత ఘోరమే ఉంది బాబు ఊరు ముండ మోసింది ఆ ఏమో ఇల్లెక్కి కూస్తున్నాడు దీనికొక్కటే మార్గం ఎరు ఒక పాలు అది లేదు అది మూడు పాలు జాగ్రత్తగా కలిపి బస్తాలకు ఎక్కిచండి ఏది ఏమిటి అనేది ఎవరికి తెలియకూడదు ఎవడు రాను ఈ మేస్త్రి మీదే చేస్తావా బతికి బట్టకట్టాలు ఆటలేదా దీప్తమ్మ కొడుకో ఏమిటి నా గోడంలోకి వచ్చి నా మనుషుల మీదే దౌర్జన్యం చేస్తున్నావు పట్నంలో చదువుకుని వచ్చాను కదా అని నాలాంటి పెద్ద మనుషులతో పెట్టుకున్నావంటే నీకే ముప్పు జాగ్రత్త ఏమిట్రా నీ పెద్దరికం ఎరువుల్ని కల్తీ చేయటం పెద్దరికమా పేదలు కష్టపడి పండించుకున్న ధాన్యాన్ని నిర్దాక్షిణ్యంగా లూటీ చేయటం పెద్దరికమా లూటీ చేసిన ధాన్యాన్ని అక్రమంగా దొంగ రవాణా చేయటం పెద్దరికమా నీలాంటి పెద్దల్ని నరికి పోగలేసిన పాపం లేదు అరుగు ముందుకు వేసావా జాగ్రత్త రివాల్వరా అది నువ్వు పేల్చేలోగా నీ నెత్తిన మధ్యలో ధరవులు పడతాయి ఒకసారి వెనక్కి తిరిగి చూ నరసరాజు ఒక మనిషి పిలుపుకు వంద కర్రలు లేచాయన్నా ఒక మనిషి కేకకు వంద గొంతులు కలిశాయన్నా ఒక మనిషి వెనక వంద మంది నిలిచారన్నా అది నీలాంటి దుర్మార్గుల మీదకి తిరుగుబాటు తెలుసుకో ఇది ఉట్టి ఎనుప మొక్క కానీ ఇది ఉడుకు రక్తం పొంగులు వారుతున్న ఉక్కు పిడికిలి దీన్ని తాటికి నువ్వు తట్టుకోలేవు ఆ కలిపి ఎరువులన్నీ బయట పారేసి మీకు న్యాయంగా రావాల్సి నువ్వు తీసుకువెళ్ళండి పాఠాలు చెప్పడం కాదు నువ్వు కొన్ని పాఠాలు నేర్చుకోవడం మంచిది ఏ అనేది మనకు అక్కర్లేం గొడవలో అందులో పెద్దవాళ్ళ విషయంలో తలదొచ్చడం మంచిది కాదు నువ్వు ఎవరిని గురించి మాట్లాడుతున్నావో నాకు తెలిసింది కానీ నీకు తెలియదు నేను చెప్పనా వాళ్ళు పెద్దవాళ్ళు కాదు అది నాకు అక్కర్లేని విషయం కాదు ఏమిటా మాటలు ఆ నరసరాస్థ గొడవ పెట్టుకుని ఏమి బాగుందని ఆయనతో స్నేహం చేసి నువ్వేం సంపాదిద్దామని ఆయన సపోర్ట్ చేస్తున్నా ఆ నర్సరాస్ మన పేరు ఎక్కడ పూజితంగా కనిపించడం ఏదో పేపర్ల విషయంలో కింద మీద పడుతున్నాడు కానివ్వండి అయ్యా గిరిబాబు గారు మీ మనసులో ఆ భగవంతుని తలుచుకుని కొబ్బరికాయ కొట్టండి లక్షలకి లక్షలు ముద్ర వేయరస్తు పోలీసులు దొరకకుండా తప్పించుకొని సుఖపడరస్తు కుట్టాను కొబ్బరికాయ కుట్టు ఆ కాల్చిన మీద పడకుండా కుట్టు ఏమిటి పూజ అవ్వలేదా అవతల బొమ్మ మొదలెట్టే టైం అయింది మరి మిషన్ స్టార్ట్ చేయడానికి రెడీ అవ్వాలి తిరుపతి నువ్వు పైకి వెళ్ళి బొక్కలు చూస్తూ ఉండు అక్కడ బొమ్మ పడగానే సిగ్నల్ చేయి పైన గుద్దు పడగానే కింద ముద్ర పడుతుంది అలాగే చాలా బాగుంది ముందు మందంటే ఏమిటో అనుకున్నా నరసాజ్ గారు నా బ్రదరు నిన్ను పైకి లేపెయ్యాలని ఆయన కంకణం కట్టుకున్నారు బొమ్మ మీద బొమ్మ ఆడించేసి నిన్ను జామ్మని పైకి తీసుకొస్తారు బొమ్మదేముందులే అసలు నేను ఇక్కడ కూర్చున్నానంటేనే అసలు బొమ్మ ఆడించే పోతున్నానన్నమాట మాట రావమ్మా సీతమ్మ నీ కొడుకు నన్ను కూర్చోబెట్టి పార్టీ ఇస్తున్నాడు ఇవ్వాలి కదా మరి అంత ప్రయోజకుడిని చేసి నీ కళ్ళ ముందు ఉంచినందుకు ఒకటేంటి రోజు పార్టీల మీద పార్టీలు ఇస్తుండాల నువ్వెందుకు ఇలా చేస్తున్నావో మా వంశంలో ఎవరు నీ గడప తొక్కరని నీ నేర కూడా మా ఇంటి మీద పడకూడదని నేను అన్నందుకు నా మీద కక్షతో నా కొడుకుని నీ అప్పుల వల్ల లాగింది కాకుండా అలవాటు చేసి వాడిని చూరే మంచితనానికి తల వంచే ఈ సీతమ్మ మా అవసరం అయితే ఆ డిటెక్ట్ అవుతుందిరా మర్యాద ఇక్కడి నుంచి బయటకు వెళ్తావా లేకపోతే నీ మెడపు బయటకు వెళ్ళమంటావా అయ్యా ఏంటి మీ గొడవ మనకు సహాయం చేసిన వాళ్ళని ఇంటికి పిలిచి కథ సరదాగా ఉండిపోతే ఏంటి వేయాలరి నీకేం తెలియదు ఊరుకోమా వీళ్ళిద్దరు మన సహాయం చేసేవాళ్ళు కాదు మన కుటుంబాన్ని చూసి నిప్పులు వాళ్ళు మనల్ని అధోగతికి టీ ఆనందించేవాళ్ళు ఒరే ఒరే మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపో లేకపోతే లేకపోతే నేనేం చేస్తాను ఇక నా పిసి కింద మనం నలుగురులోనే అభాస్ పాలు చేయడానికి కూడా ముందు మాట్లాడుకుంటాంకి ఇదిగో ఇంకా నువ్వు ఇక్కడే ఉండి ఏమైనా మాట్లాడావో ఈ రోజు కాదు రోజు తాగుతాను పొలం తాకట్టు పెట్టడమే కాదు అమ్మేస్తాను పొలాన్నే కాదు ఈ ఇంటిని ఇంట్లో సామాన్ల్ని ఇంట్లో మనుషుల్ని అందరిని అమ్మేస్తాంకి నువ్వేం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకే తెలియట్లేదురా నా మాట వినరా నీ మాట నేను వింటే నా మాట నువ్వు వినాలి అంత వినాలి కృష్ణారామానుకుంటూ మూలపడు ప్రభాష్ గిరి మగాడన్నాక మాత్రం నోరు చేసుకోకపోతే ఆడపరిపాలన పెరిగిపోద్ది మగవాళ్ళంతా తారారోళ్ళు అయిపోతారు ఏమండి అసలు ఆవిడ అహంభావంతా ఇల్లు తందని అందుకే ఇక్కడ కనిపించే మనుషులందరి మీద ఎగిరెగిరి పడుతుంది ఇలాంటి ఇట్లా క్షణం కూడా ఉండలేదు